ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లా ఎన్నికల ప్రచారంలో అనంతపురం జిల్లాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి బస్సు యాత్రలో భాగంగా కదిరి నియోజకవర్గానికి రేపటి రోజున రానున్నారు. ఆయన ముఖ్యమంత్రి వస్తే సంతోషపడతారు ఎవరైనా ప్రజలు, మాకు కూడా ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. ఎవరైనా ఒక నాయకుడు ప్రజలకు మాట ఇచ్చి హామీలు ఇచ్చి ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినా, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోయినా కూడా ఉరిదీయాలా అని చెప్పి మాట్లాడినాడు. వాళ్ళని రాజకీయాల నుంచి బహిష్కరించాలా అని చెప్పి మాట్లాడినాడు. ఇంకా చాలా చాలా మాట్లాడినాడు. చెప్పుతో కొట్టండి, దాంతో కొట్టండి, దీంతో కొట్టండి అని. బహుశా వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళు వేసినారేమో నిన్నటి రోజున అనంతపురంలో చెప్పాము, ఏం చెప్పిండు గుర్తుకొచ్చి. జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గానికి వచ్చే ముందు గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆయన ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ ప్రాంత వాసులకు ఇచ్చినటువంటి హామీలు కానీ మాటలు కానీ ఎంతవరకు నెరవేర్చినాడు, ఎంత మేరకు నిలబెట్టుకోగలిగినాడో సమాధానం చెప్పాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తాను. మొదటిగా సిపిఎస్ రద్దు గురించి అదే ముందులన్నా వారం రోజుల్లో చేస్తాను. అదే రకంగా మద్యపాన నిషేధము చేస్తే కానీ ఓటు అడగనని చెప్పి మాట్లాడా. ఎంతవరకు సంపూర్ణ మద్యపాన నిషేధం ఏం చేసినాడో, అమలు చేసినాడో, మరి ఓట్లు ఏ మొహం పెట్టుకొని అడుగుతున్నాడో ప్రజలకు సమాధానం చెప్పాలి. అదే రకంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతా అంటే మొగుడు పెళ్ళాలు బలపం కట్టుకొని, కాలుకు బలపం కట్టుకొని పులివెందుల్లో కూడా ప్రచారం చేసిరి. పాపం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వాళ్ళ భార్య, వాళ్ళ అమ్మ అంతా. ఇంట్లో ఎంతమంది కాక చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు ఇస్తాము, డబ్బులు ఇస్తామని చెప్పేసి అమ్మఒడి. మరి ఈ రోజున ఎందుకు ఇవ్వలేకపోతున్నాడో సమాధానం చెప్పాలి. అదే రకంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా ఇస్తా అని ఏడు వేల ఐదు వందల రూపాయలకు కుదింపు చేసినాడు. ఎందుకు చేసినాడో సమాధానం చెప్పమంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని.
గత ప్రభుత్వ హయాంలో కరెంటు ఛార్జీలు ఎప్పుడు కూడా పెంచనని మాటిచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఐదు సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘమైనటువంటి పరిపాలనలో ఏ ఒక్క రోజు నయా పైసా కరెంటు ఛార్జీలు పెంచలా. అదే ఈయన దాదాపు తొమ్మిది సార్లు పెంచినాడు. అరవై నాలుగు వేల కోట్ల రూపాయల భారం ప్రజల మీద మోపించినాడు. దీనికి సమాధానం చెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాం. గతంలో వాళ్ళ తండ్రి రైతులకు ఉచిత విద్యుత్ పేరు మీద అదొక అద్భుతమైనటువంటి పథకం అని చెప్పేసి ప్రజలకు దగ్గరే అధికారంలోకి రావడానికి ఓ ట్రంప్ కార్డుగా యూజ్ అయింది. అధికారంలోకి వచ్చినారు, ముఖ్యమంత్రి అయినారు ఆయన రాజశేఖర రెడ్డి గారు. ఉచిత విద్యుత్ ఇస్తా అని చెప్పేసి అమలు కూడా చేసినాడు ఆయన. మరి ఈ రోజున ఆయన తనయుడు రాజశేఖర్ రెడ్డి గారు ఒకడుగు ముందుకేస్తే నేను నాలుగడుగులు ముందుకేస్తానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచడమే కాదు, ఈ రోజున రైతుల విద్యుత్ మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించేటువంటి కార్యక్రమం మొదలుపెట్టినాడు. ఈ రాష్ట్రానికి ఇరవై ఐదు మంది ఎంపీలు నాకు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పినాడు. ఎన్నిసార్లు మెడలు వంచినాడు, ఎన్నిసార్లు మెడలు దించుకొని పోయినాడో ప్రజలకు సమాధానం చెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రకంగా చెప్తూ పోతే ఈయన ఇచ్చినటువంటి మాటలు, తప్పినటువంటి మాటలు ఒక చేంతాడంత అయితే దాదాపు ఈయన మాట్లాడిన దాంట్లో కేవలం ఒక పది శాతం మేరకు మాత్రం అమలు చేయగలిగినాడేమో కానీ గత నాలుగు సంవత్సరాల తొమ్మిది తొమ్మిది నెలల కాలంలో దాదాపు తొంభై శాతం మేర హామీలు ఇప్పటికి కూడా అమలు కానటువంటి పరిస్థితి. ఆ హామీలు అబద్ధాలుగానే ప్రజల దృష్టిలో కానీ ఓటర్ల దృష్టిలో కానీ మిగిలిపోయినటువంటి పరిస్థితులు వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఇసుక గత ప్రభుత్వ హయాంలో ఉచిత ఉచితంగా ఇసుక ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టినాము. ఈరోజు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంది? యథేచ్ఛగా ఇసుక దోపిడీ కొనసాగిస్తున్నారు, మట్టి దోపిడీ కొనసాగిస్తూ ఉన్నారు, గ్రావెల్ దోపిడీ కొనసాగిస్తూ ఉన్నారు, ఖనిజ సంపదను కొల్లగొడతా ఉన్నారు. ఒక ఏజెన్సీని పెట్టి పక్క రాష్ట్రానికి చెందినటువంటి ఒక మంత్రివర్యులకు సంబంధించినటువంటి కంపెనీకి ఆ ఏజెన్సీల ద్వారా రాయల్టీ ఇప్పటికి కూడా అది టర్మినేట్ అయినప్పుడు కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉంది.
నాసిరకం మద్యం, మామూలుగా మద్యపాన నిషేధం మాట్లాడినాడు. మద్యపాన నిషేధం పేరు మీద మద్యం వ్యాపారం చేయగలిగినటువంటి చతురత కలిగినటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఈ భూప్రపంచం మీద మరొకరు కనపడరు. అది కూడా రంగుసారాయి అమ్ముతూ ఆయన స్వయంగా మద్యం వ్యాపారం చేస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటలాడుతూ ఉన్నాడు. ఈ మద్యం తాగినటువంటి వాళ్లకు చావు తొందరలోనే వస్తూ ఉంది, చాలామంది చనిపోతున్నారు, లివరు కిడ్నీలు ఫెయిల్ ఫెయిల్ అయినటువంటి పరిస్థితులే పోతున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా పలుమార్లు ప్రస్తావించినారు. డాక్టర్ రిపోర్ట్లు కానీ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లు కానీ అవే తేటతెల్లం చేసినాయి. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతంలో ఎవరైతే రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నారు, ఏ చిన్న రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కుటుంబానికైనా ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో అయితే పది ఎకరాలు అనేది సర్వసాధారణం భూమి కలిగి ఉండడం, అదేం పెద్ద విచిత్రం కాదు. మరి ఈయన అమలు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నిటికి కూడా పది ఎకరాల భూమి అనేది ఒక బెంచ్ మార్క్గా పెట్టేసి ఆ పది ఎకరాల భూమి ఉండే వాళ్లకు సంక్షేమం అనేది అమలు కాదని చెప్పేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెడ్డి సామాజిక వర్గం ఎవరైతే చిన్నకారు సన్నకారు రైతులు రూపాయన పది ఎకరాల భూమి వ్యవసాయాలు చేసుకుని పది ఎకరాలు పది ఎకరాలు పైబడి చేసుకునేటువంటి రైతాంగము సంక్షేమం ఎందుకు అంద అందడం లేదో, ఎందుకు అమలు చేయడం లేదో వాళ్లకు సమాధానం చెప్పమంటాను. వాళ్ళందరికీ బాధ ఉంది. ఈ రోజున పది ఎకరాల భూమిలో పెద్దగా ఒరిగేది ఏమి ఉండదు, కోట్లు సంపాదించేది ఏమి ఉండదు. ఇన్ని రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి యావన్ మంది ప్రజల్ని, అన్ని వర్గాల వారిని పూర్తి స్థాయిలో మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేపట్టడానికి, ప్రజల్ని మళ్ళీ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఓటడగడానికి అర్హుడా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో పిల్లలు ఎక్కడైనా పక్క రాష్ట్రాలకు పోయినా, లేదంటే జనరల్ నాలెడ్జ్ కింద ఏదైనా క్వశ్చన్ ఇచ్చినా మీ రాష్ట్ర రాజధాని ఏదంటే బుర్రగొక్కునేటువంటి పరిస్థితిలోకి నెట్టేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో అసెంబ్లీ వేదికగా రాష్ట్ర రాజధాని అమరావతి ఉంటుంది, అంతేకాకుండా ఎన్నికల సందర్భంగా మళ్ళీ నేను ఇల్లు కట్టుకుంటున్నాను, రాష్ట్ర రాజధాని అమరావతి ఉంటుందని రీఇటరేట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మూడు రాజధానుల పేరు మీద నాటకాలు ఎందుకు ఆడుతున్నాడో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రంలోని రాష్ట్ర భవిష్యత్తుతోనూ, రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తుతోనూ, వాళ్ళ జీవితాలతోనూ ఆడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరొక మారు ప్రజల్ని దగా చేయాలనే ఆలోచనతో బస్సు యాత్ర చేపట్టినటువంటి పరిస్థితుల్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలకు సమాధానం చెప్పి యాత్రను కొనసాగించాలని చెప్పేసి కూడా ఏమాత్రము ఏమాత్రము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏమాత్రము ఆయనకు విలువలున్నా పదే పదే మాట్లాడుతూ అంటాడు, మాట తప్పము మడమ తిప్పమని చెప్పేసి. నిజంగా ఆ మాట తప్పము మడమ తిప్పను అనే మాటకి మీకు అర్థం తెలిసినా కూడా మొదటగా ఒక ప్రెస్ మీట్ పెట్టి లేదంటే ఒక శ్వేతపత్రం విడుదల చేసి ఈ ప్రశ్నలన్నిటికీ ప్రజలకు సమాధానం చెప్పేసి ఈ యాత్రను కొనసాగించమని చెప్పేసి ఆయన్ని హితబోధ చేస్తున్నాము. మీరు ఈ రకమైనటువంటి ప్రమాణాలతో ప్రజా జీవితంలో బతకాలని ఆలోచన చేస్తే మాత్రము మీ బతుకు బస్టాండ్ చేయడానికి తెలుగు రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కంకణం కట్టుకున్నారనేది వాస్తవం అని మీకు హెచ్చరిస్తున్నాం. ఈ నా ఏదైనా ఇప్పటికి కూడా బాధ్యత అనేది కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా మీరు ప్రజా జీవితంలో ఉండాలనుకుంటే ప్రజలకు సమాధానం చెప్పి రమ్మని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ప్రజలు కూడా గమనిస్తూ ఉండరు, పదే పదే బూచిగా చూపిస్తారు, బీజేపీ పార్టీని బూచిగా చూపిస్తారు, జనసేన పార్టీని బూచిగా చూపిస్తారు. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలో పార్టీతో జతకట్టకూడదు అంటాడు. ఏ ఈ ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు పొత్తు పెట్టుకోవడం అనేది మీ నాయన ఎప్పుడు చేయలేదా? మీ నాయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎప్పుడు చేయలేదా? సమాధానం చెప్పండి మీరు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీతో మీరు అంటగాగింది వాస్తవం కాదా? మీరు ఏ బిల్లుకు మద్దతు తెలపలేదు. వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి బిల్లులు ఏవైనా కూడా రాజ్యసభలో కావచ్చు, లోకసభలో లోక్సభలో కావచ్చు, మీకు పూర్తి స్థాయిలో ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పటికీ గంప గుత్తిగా వాళ్లకు మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు, వాళ్ళు బిల్లులు పాస్ చేసినటువంటి పరిస్థితులు వాస్తవమా కాదా ప్రజలకు తెలియచెప్పని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున బీజేపీ పార్టీని బూచిగా చూపించి మళ్ళీ ముస్లిం సోదరులను బెదరగొట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ముస్లిం సోదరులందరూ కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. బీజేపీ పార్టీతో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో చేరాల్సినటువంటి కంపల్షన్ ఒకటి వచ్చింది. ఎందుకంటే భారత ప్రభుత్వంతో సఖ్యతగా ఉండి అధోగతి పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో నిర్మించుకోవాలంటే కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉత్పన్నమైనాయి. ఈ పరిస్థితులు కూడా ఎందుకు ఉత్పన్నమైనాయంటే జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజలకు ఓటర్లుగా మాత్రమే వాళ్ళని చూస్తూ మనుషులుగా కాకుండా ఒక సమాజంగా ఈ రాష్ట్రాన్ని చూడకుండా, తెలుగు సమాజంగా ఆలోచన చేయకుండా వాళ్ళ భవిష్యత్తులో ఆర్థికాభివృద్ధికి తోడ్పాటు అందించకుండా కేవలం ఓటర్లకు నాలుగు డబ్బులు వేస్తే మళ్ళీ ఓట్లు వేస్తారనే భావంతోనే సంక్షేమము అప్పులు చేసి అమలు చేసి అభివృద్ధి అనేది కుంటుపడినటువంటి పరిస్థితుల్లో పరిశ్రమలు రాకుండా చేసి అన్ని రకాలుగా అధోగతి పాలు చేసి అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా మెలగాల్సినటువంటి పరిస్థితులు, అనివార్యమైనటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎన్డీఏలో జతగట్టినటువంటి పరిస్థితి. అంతేకాకుండా గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో కేంద్ర ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డి అంటగాగలేదా, లేదు సఖ్యతగా లేడా బీజేపీ పార్టీతో అనేది వాస్తవమా కాదా ముస్లిం సోదరులందరూ గమనించుకున్నారు. ఈ రోజున మీరు సిఏఏకి చెప్తున్నారు, త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ గురించి మాట్లాడతారు. ఇవన్నీ కూడా ముస్లిం సమాజానికి చెడ్డ ఏం చేయలే. ట్రిపుల్ తలాక్ కూడా అమలు చేయండేది ఎన్డీఏ ప్రభుత్వంలోనే. అది ముస్లిం మహిళలు హర్షించినారో దాన్ని దాన్ని సమర్థించినారో లేదో ముస్లిం సమాజం లేకపోతే తెలుస్తుంది మీకు. ఈ రోజున ఏ మాత్రం కూడా వాళ్ళ హక్కులను కానీ వాళ్ళ జీవితాలని కానీ భంగం వాటిల్లకుండా ఇబ్బంది కలగకుండా బీజేపీ ప్రభుత్వంలో ఇంతవరకు కూడా ముస్లిం సోదరులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగల. ఈ రోజున కేవలం బీజేపీ అంటేనే ముస్లింని బెదరగొట్టల్లా, ముస్లిం సమాజానికి దూరంగా జరిపేల్లా, తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందల్లా, ముస్లిం ఓటర్లని గంపగుత్తిగా ఆకట్టుకోవాలనే ఒక ఆలోచనతోనే వాళ్ళు భావోద్వేగాలు రెచ్చగొడుతున్నారు, అభద్రతా భావాన్ని పెంపొందిస్తూ ఉన్నారు. కానీ ముస్లిం సమాజానికి తెలుగుదేశం బాధ్యత కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యునిగా మేము అప్పీల్ చేస్తాము, మీ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడంలో మీ జీవితాల్లో ఏమాత్రము అశాంతి లేకుండా, అసౌకర్యం లేకుండా మీ హక్కులని భంగం వాటిల్లో కూడా కలగకుండా చూసుకునేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నిరంతరం చేస్తూనే వస్తూ ఉంది. మీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పెద్ద పెద్ద ఎత్తున చేసినటువంటి ప్రభుత్వాలు ఏదైనా ఉందా అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ముస్లిం సమాజం కోసము అభివృద్ధి కానీ వాళ్ళ సంక్షేమం కానీ పెద్ద ఎత్తున అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చరిత్రలో నిలిచిపోతారనేది వాస్తవం అని కూడా సుస్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈ రోజున ఈ బెదరగొట్టే కార్యక్రమాలు కానీ మీరు ఆలోచన చేసుకోండి. చైతన్యం ఉన్నటువంటి వ్యక్తులు సమాజ హితం కానీ ఈ దేశ హితం కానీ కోరేటువంటి సమాజం ఇది ముస్లిం సమాజం. మనసుతో ఆలోచన చేయండి, అదే రకంగా సూక్ష్మంగా ఆలోచన చేయమని చెప్పేసి అప్పీల్ చేస్తాను. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఉన్న రోజులు ముస్లిం సోదర సోదరీమణులకి, ముస్లిం సమాజానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునేటువంటి కార్యక్రమం తెలుగు ప్ర బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. దాన్ని ఎక్కడా కూడా ఆలోచన పెట్టుకోవద్దండి. అంతేకాకుండా ఇమాం మౌజన్లకు జీతాలు పదహైదు వేలు పెంచుతా అని చెప్పి మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు అర్థం చేసుకోండి. గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మసీదులకు కానీ కబ్రస్థాన్లకు కానీ ఎక్కడా మీ మరమ్మతులకు రెండు రూపాయలు డబ్బులు ఇచ్చినటువంటి జగన్ ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మర్చిపోవద్దండి మీరు. దానికి డబ్బులు ఇచ్చేసి అదే రకంగా రంజాన్ వస్తే సున్నాలు వేసుకునే కూడా డబ్బులు ఇచ్చేసినటువంటి కార్యక్రమాలు చేసినటువంటి, హజ్ హౌసులు కట్టించినటువంటి, ముస్లిం సోదర సోదరిమణులకు విదేశీ విద్యకు పెద్ద ఎత్తున రుణాలు అందించినటువంటి, అదే రకంగా దుల్హన్ పథకం కింద పేద ముస్లిం కుటుంబాలకు యాభై వేలు డబ్బులు అందించినటువంటి ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అనేది కూడా మీరు మర్చిపోవద్దని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇన్ని రకాలుగా ఈవెన్ రంజాన్ తోఫా కావచ్చు, ఇన్ని రకాలుగా ముస్లిం సమాజంలోని ప్రతి పేదవాడి జీవితంలో ప్రతి నిత్యం కూడా మంచి జరగాలనే తపన పడినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీరు అన్యదా భావించొద్దండి. మీరు తెలుగుదేశం పార్టీ ఏ పార్టీతో కూటమి కట్టినా, ఏ పార్టీతో జత కట్టినా ముస్లిం సమాజ హితం కోసమే పనిచేస్తారు. ముస్లిం హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం కూడా శ్రమిస్తాము. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకునేటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆ రకమైనటువంటి రాష్ట్ర నాయకత్వం కానీ జాతీయ నాయకత్వం కానీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు రూపేణా, నారా లోకేష్ రూపేణా మీ ముందున్నారని చెప్పేసి ఇది వాస్తవం అని గ్రహించుకోమంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మొన్నటి రోజున కూడా ఇప్పటికి కూడా ఇఫ్తార్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ రాజకీయాలకు అతీతంగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఆ రోజు మేము ఆలోచన చేసినా ఇప్పుడు కూడా హితవు పలుకుతాము. ఎవరైతే రానటువంటి వాళ్ళకు కూడా అన్నీ మేము కూడా గమనించుకుంటూ ఉంటాం. మా నాయకులు కూడా, ముస్లిం నాయకులు కూడా గమనిస్తూ ఉంటారు. భవిష్యత్తులో అధికారం వచ్చినప్పుడు ఎవరైనా రాజకీయ పరంగా ఆలోచనలు చేసుకొని సైడ్ చేస్తే కూడా మీరే వాటికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది మీ సమాజానికి అని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ముస్లింల పరిరక్షణకు కానీ, వాళ్ళ అభ్యున్నతకు కానీ, వాళ్ళ జీవితాల్లో మార్పు తేవడానికి కానీ, వాళ్ళ సంక్షేమం అభివృద్ధి అమలు చేయడానికి కానీ ఎప్పుడు కూడా వెనకాడదు, భవిష్యత్తులో కూడా వెనకాడదు అనేది వాస్తవం అనేది గ్రహించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. బీజేపీ పార్టీ ఏదైనా ఆలోచన ఇంతవరకు అయితే మాకైతే కనపడలేదు. జగన్మోహన్ రెడ్డి బిల్లులకు మద్దతు ఇచ్చినప్పుడు మీరు ఎవరు క్వశ్చన్ చేయలే అంటే మీ హక్కులకు భంగం వాటిల్దా లేదా అనేది ఆలోచన చేసుకోండి. వాటిల్లా భవిష్యత్తులో కూడా అటువంటి పరిస్థితులు ఉత్పన్నం కావు. ఉత్పన్నమైతే కూడా తెలుగుదేశం పార్టీ పూర్తి నిబద్ధతతో దాన్ని వ్యతిరేకించేటువంటి కార్యక్రమంలోనే ఉంటుంది. అవసరమైతే ఏ స్థాయికైనా పోయి పోయినా ముస్లింల కోసం నిలబడేటువంటి పరిస్థితి, వాళ్ళ హక్కుల్ని కాపాడేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు కానీ పార్టీ కానీ ఆలోచన చేస్తుందని చెప్పేసి కూడా వాస్తవం అనేది మీరందరూ గ్రహించుకోమని చెప్పేసి తెలియజెప్తూ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను కొనసాగించేటువంటి సందర్భం ఏదైతే ఉందో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రజలకు సమాధానం చెప్పి మీ కార్యక్రమం ముందుకు తీసుకోమని చెప్పేసి మీకు హితవు పలుకుతున్నాం. కాని పక్షంలో ప్రజలు అన్నీ గమనిస్తారు, అన్నీ ఓర్చుకుంటారు. ఎన్నికల్లో మీకు ఏ స్థాయిలో బుద్ధి చెప్పాలో ఆ స్థాయిలో బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా హెచ్చరిస్తాను.